Okay ma'am.
Orthopaedician ఉన్నారు. ఆర్థోపెడిషియన్స్ ఎందుకంటే ఇక్కడ మనకి చాలా మందికి విత్ ఏజ్ మోకాల ప్రాబ్లమ్స్, మిగతా ప్రాబ్లమ్స్ చూస్తూ ఉన్నాం. ఈవెన్ యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి షిన్ ప్రాబ్లమ్స్ అవన్నీ వస్తున్నాయి. వాటి గురించి చూడడానికి ఒకసారి ఒక ఒపీనియన్ తీసుకోవడానికి వాళ్ళని కూడా పిలవడం జరిగింది. అట్లానే ఆంకాలజీ, క్యాన్సర్, మొన్నే మన ఒక హెడ్ కానిస్టేబుల్ కూడా పోగొట్టుకున్నాం లంగ్ క్యాన్సర్కి. సో ఈ క్యాన్సర్ అనేది, క్యాన్సర్లో ఒక ఇష్యూ ఏంటంటే కారణం దేనివల్ల క్యాన్సర్ వస్తుంది అనేది కారణం ఎవ్వరికీ తెలియదు. కానీ ఎంత తొందరగా పసిగడితే అంత క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది. సో అందుకోసం ఈ ఆంకాలజిస్ట్ గారిని పిలవడం జరిగింది. అట్లనే లేడీస్కి స్పెసిఫిక్గా mammography and cervical cancer ద్వారా ఈ breast cancer and cervical cancer గురించి అవగాహన అండ్ వాటి బేసిక్ టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. మన ఆఫీసర్స్ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే ఈ ఉన్న టెస్ట్లని చేయించుకొని దాని యొక్క ఫాలోఅప్ తీసుకోండి. టెస్టులు చేయించుకున్నాం, వాళ్ళు డాక్టర్ ఏదో అన్నారు, సరే అన్నారు కదా అని వదిలేస్తాం. అట్లా కాదు, ఫాలో అప్. ఈ టెస్ట్లు పెట్టుకోండి, తర్వాత మళ్ళీ ఒక 3-4 మంత్స్, మళ్ళీ 5 మంత్స్ తర్వాత మళ్ళీ ఇంకో క్యాంప్ పెడదాం. ఈ రిపోర్ట్లు ఆ రిపోర్ట్ మనం చూసుకుందాం, వాళ్ళు చెప్పిన డాక్టర్ని ఫాలో అవుతాం, వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతాం. మన హెల్త్ యొక్క చేయడానికి ముందు వచ్చిన మల్లారెడ్డి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, తర్వాత ఈ మెడికల్ క్యాంప్ కోసం వచ్చిన వాళ్ళ యొక్క స్టాఫ్, ఫ్యాకల్టీ అందరికీ, ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేసినందుకు ఎంత కష్టపడిన మన ఏఆర్ స్టాఫ్ అందరికీ, ఏఆర్ ఆఫీసర్స్ అందరికీ, మళ్ళీ క్యాంప్కి వచ్చిన నా పోలీస్ ఆఫీసర్స్ అందరికీ పేరు పేరున శుభాభినందనలు. ఇందాక ముందు చెప్పినట్టు మనకి పోలీస్ నౌకర్ అంటే మనకి చాలా ఫిజికల్లీ స్ట్రెయినియస్గా ఉంటుంది. అంటే ఫిజికల్లీ కూడా ఉంటుంది, మెంటల్లీ కూడా ప్రెజర్లు ఉంటాయి. టైంకి భోజనాలు ఉంటాయి, ఎప్పుడు ఎక్కడ ఉంటామో మనకే తెలియదు. అటువంటి సిచ్యువేషన్లో మన హెల్త్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది. సో ఫస్ట్ మన ఆరోగ్యంలో ఎట్లా, I mean different బాడీలో బాడీ పార్ట్స్లో ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది మనం కంటిన్యూస్ టెస్టింగ్ చేసుకోవాలి. ఫర్ వేరియస్ రీజన్స్లో మనం యాక్చువల్లీ మీకు ఒక సర్వీస్ బుక్ ఉంటుంది, స్మాల్ సర్వీస్ బుక్. ఎంతమంది దగ్గర ఉంది స్మాల్ సర్వీస్ బుక్ ఉందా? మెయింటైన్ చేస్తున్నారా? చాలా తక్కువ మంది మెయింటైన్ చేస్తున్నారు. దాంట్లో 6 నెలలకు ఒకసారి మెడికల్ టెస్ట్ తీసుకోవాలి. మెడికల్ టెస్ట్ మనం చేసుకోవట్లేదు. దానివల్ల ఏమవుతుంది అంటే మనకి ఏమన్నా చేంజెస్ కానీ మన బాడీలో లేదంటే మన ఫుడ్లో కానివ్వండి, మనకి ఏమన్నా తీసుకోవాల్సిన ఎక్స్ట్రా మందులు కానీ మెడికేషన్స్ కానీ వాటి గురించి మనకి ఐడియా రావట్లేదు. సో ఆ ఉద్దేశంతో ఇక్కడ one way or the other ఏదో ఒక రెగ్యులర్ బేసిస్ మీద ఈ క్యాంప్స్ పెడుతున్నాం. అయితే ఒకటి ఏంటంటే జనరల్ ఈ క్యాంప్ అంటే ఓన్లీ ఏజ్ వాళ్ళకనే అనుకుంటున్నారు. మెడికల్ క్యాంప్ అందరూ ఉన్న డిఫరెంట్ ఫెసిలిటీస్ వాడుకోండి. ఎందుకంటే కొన్ని విషయాలు యంగ్ ఏజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, అప్పుడే మనం ఇంటర్వీన్ అయ్యి మనం చేయగలిగితే that would be best for us. తర్వాత మన యాక్చువల్లీ మన యూనిట్ మెడికల్ ఆఫీసర్కి చెప్పాలి, ఆమె మెచ్చుకోవాలి. మేడమే ఇలా మాట్లాడి కోఆర్డినేట్ చేసుకుని సార్ ఇట్లాగా ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ వాళ్ళు వస్తా అన్నారు మెడికల్ క్యాంప్ పెట్టడానికి. సో ఏమేమి పెడతారనే వాటిని కూడా డిస్కషన్ చేసుకుని ఈ కార్డియో హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి మనకి. హార్ట్ కార్డియోకి 2D ఎక్కువ కూడా తీసుకొచ్చారు మెషిన్. అట్లానే.
సార్కి కూడా టెస్ట్ చేసుకోవడం జరిగింది. హలీం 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 మీ పేరు? ముత్తయ్య గారు, ప్రభుచరణ్, లింబాద్రి, ఉమా ఉమా, చెంచయ్య, వినోద, సల్మా, సమద్,
ఇవన్నీ రీడింగ్ గ్లాసులేనా?
శ్రీనివాస్.
స్పెసిఫిక్ సైట్ పరంగా సైట్ సంబంధించిన.